బాబు కొంచెం అడ్రస్ ఎక్కడో చెప్పవా?
ఏది చూస్తానా? ఈడెవడో ఊరు కొత్తలో ఉన్నాడు, వీడిని మోసం చేద్దాం. ఈ అడ్రస్ చెప్పాలంటే నువ్వు మా దగ్గర ఏమైనా పళ్ళు కొనాలయ్యా.
అదేంటి బాబు అలాగంటావు?
ఏమైనా కొంటేనే చెప్తాను, నచ్చితే కొను, లేకపోతే మానే.
సరే బాబు, ఓ అర డజన్ మామిడిపళ్ళు ఇవ్వయ్యా.
ఇదిగో తీసుకో.
అదేంటి బాబు ఐదు వందలు ఇస్తే ఇరవై రూపాయలు ఇస్తున్నావు?
ఏరా మా ఊరు వచ్చి మమ్మల్ని మోసం చేద్దాం అనుకుంటున్నావా? వెళ్తావా తన్నాలా?
వద్దు వద్దు బాబు, వెళ్తాను.
డాడీ ఓ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి. తాతయ్య తాతయ్య ఆగండి ఆగండి, ఈ డబ్బులు తీసుకోండి.
నాకేనా బాబు, చల్లగా ఉండాలయ్యా నువ్వు.
ఒరే బుడ్డడా ఆగు, ఎందుకురా ముసలిడికి డబ్బులు ఇచ్చావు?
అతనికి ఐదు వందలు ఇస్తే నాకు పదివేలు వస్తాయిగా.
అతనికి డబ్బులు ఇస్తే నీకు పదివేలు రావడం ఏంట్రా?
నువ్వు అతను మోసం చేసిందంతా నేను ఇందులో వీడియో తీసాను, యూట్యూబ్లో పెడితే డబ్బులు వస్తాయిగా.
అమ్మో, ఈ పిల్లోడు అన్నంత పని చేస్తే నా వ్యాపారం అంతా పోద్ది. ఏదో ఒకటి చెప్దాం. <laughs> చిన్న, ఆ పెద్ద ఆయనతోనే సరదా ఆడాను రా. ఇదిగో తీసుకో. ఈ పిల్లవాడు చేసిన పని మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో గుడ్ అని కామెంట్ చేయండి.